తెలంగాణ పంటల విధానం మారాలని అంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. ఎందుకంటున్నారంటే బియ్యం ఎగుమతులు తెలంగాణ రాష్ట్రం శ్రీకారం చుట్టింది అనమాట. ఫిలిప్పైన్స్కు తొలి విడతల సరఫరా కూడా చేస్తుంది. రాష్ట్ర వ్యవసాయ పురోగతిలో ఇదొక మైలురాయి అంటూ ప్రశంసలు కూడా ఉన్నాయి. నిజంగా ఇదంతా సంబరపడాల్సిన పరిణామం కాదు. తెలంగాణ పది కాలం పాటు లబ్ధి చేకూర్చిన బియ్యం ఎగుమతుల ద్వారా లభించే తక్షణ లాభాలు ఆర్థిక వ్యవస్థకు ఊతం ఇవ్వవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయంలో స్వస్థత, ఆహార భద్రత, పర్యావరణ సుస్థిరత దీర్ఘకాలం ప్రమాదంలో పడతాయి. ఇది దీనికి ఉదాహరణ ఫిలిప్పైన్స్ అనమాట. అక్కడ అనుభవం దృష్టిలో ఉంచుకుని విశ్లేషణ మనం చేయాలన్నమాట. ఇదంతా ప్రమాదకరం మనం చూడాలి. ఫిలిప్పైన్స్ అనుభవం మనకు హెచ్చరిక లాంటిది. ఆ దేశం ఒకప్పుడు బియ్యం ఎగుమతి బియ్యం ఎగుమతిదారులు తర్వాత తర్వాత స్వయం సమృద్ధి మీద స్వస సకల సద్దులు వడాల్సి వచ్చుకుంటారు. పలు రకాల పంటల సాగు స్వస్తి పలికి అన్ని వనరులను వరికే కేటాయించిందనమాట. రెండు వేల పద్దెనిమిది నాటి ప్రపంచంలో అతిపెద్ద దిగుమతిదారుగా మారింది ఫిలిప్పైన్స్. దేశీయంగా గిరాకీని తట్టుకోలేక ముప్పై ఒకటి లక్షల టన్నులు బియ్యాన్ని కొనుగోలు చేసింది ప్రపంచంలో. ఇంతకుముందు ఫిలిప్పైన్స్ ప్రపంచానికి బియ్యాన్ని ఎగుమతి చేసేది, కానీ ఇప్పుడు బియ్యాన్ని దిగుమతి చేసుకుంది. ఆహార భద్రత సంక్షోభంలో కూరుకుపోయి రెండు వేల ఇరవై మూడులో దేశంలో రైస్ ఎమర్జెన్సీ విధించిందన్నమాట. వాతావరణ ప్రతికూలతలు, వాణిజ్య ఆంక్షలు, ధరల హెచ్చుతగ్గులు దేశాన్ని అతలాకుతలం చేశాయి. ఇది అంతా వరి పంట మీద అతిగా ఆధారపడడం వల్ల సంభవించిన బాధాకర పర్యవసానం అన్నమాట. ఎగుమతి మార్కెట్లు కుప్పకూలిన స్థానిక సరఫరాలో కొంత కొరత ఏర్పడి ఎగుమతిపై ఆంక్షలు విధించిన తెలంగాణలో కూడా ఇదే పునరావృతం అవుతుందని మేధావులు చెప్తున్నమాట. మామిడి, నిమ్మజాతి పండ్ల తోటలను పసుపు పంటకు, ఔషధ మొక్కల సాగుకు అనువైన భూములు, వాతావరణ పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయి. వీటితో ఉద్యానవన పంటల ప్రముఖ కేంద్రంగా అవతరించగల సామర్థ్యం తెలంగాణ రాష్ట్రానికి ఉంది. నేషనల్ హార్టికల్చర్ బోర్డు గణాంకాల ప్రకారం ఇండియా సాగు భూములు కేవలం పదిహేను శాతం ఉండే ఉద్యాన పంటలు వ్యవసాయ జీడిపిలో నలభై శాతం ఆక్రమిస్తున్నాయని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ హార్టికల్చర్ ఉత్పత్తి నూట ఇరవై లక్షల టన్నులని, ఈ పంటల కోసం ప్రాసెసింగ్ యూనిట్లు స్థాపించి విలువైన తయారీ ఉత్పత్తులు ఎగుమతి చేయగలిగితే ఎంతో ఆదాయం వస్తుంది కాబట్టి వస్తుంది కాబట్టి అధిక విలువ కలిగిన హార్టికల్చర్ ఎగుమతులను దృష్టి సారించాలని, తద్వారా వ్యవసాయ శుద్ధి సాధించవచ్చుంది. ఎందుకంటే ముఖ్యమైన మరో అంశం ఉద్యాన పంటలు మరలడం వల్ల విలువైన నీటి వనరులు సారం కాపాడుకోగలుగుతామని చెప్తున్నమాట. తెలంగాణ తన వ్యవసాయ విధానంపై పునరాలోచించాలని, భౌగోళిక వాతావరణ మార్పులు, అనిశ్చితుల నేపథ్యంలో వాటిని తట్టుకుని దీర్ఘకాలం స్వాభావికంగా బాటలు వేసి సుస్థిరమైన హై వాల్యూ హార్టికల్చరు వ్యవసాయ ఉత్పత్తి ప్రాసెసింగ్ పరిశ్రమ దృష్టి మళ్లించాలని మేధావులు చెప్తున్నారు అన్నమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ స్పష్టత, ఆహార భద్రత, పర్యావరణ స్థితిలో ప్రమాదంలో పడతాయి. వైవిధ్యంతో కూడిన వ్యవసాయ వాతావరణ పరిస్థితి తెలంగాణ సొంతం కాబట్టి ఈ రాష్ట్రం అనాదిగా పండ్లు, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు వంటి ఉద్యాన పంటల కేంద్రంగా నిలుస్తూ వచ్చింది. క్రమేణా పరిస్థితులు మారి విధానాల ఊతంతో వరి సాగు విస్తరించిందన్నమాట. ముఖ్యంగా ధాన్య సేకరణ, సాగునీటి పోషకాలు రాష్ట్రంలో పంట సరళి నాటకీయంగా మార్చేసాయి. తెలంగాణ వరి సాగు నీటి వనరుల కల్పన మీద విపరీతంగా ఆధారపడి ఉందన్నమాట. ముఖ్యంగా కాళేశ్వర ఎత్తిపోతల ప్రాజెక్ట్ కమాండ్ ఏరియాలో మనం దీన్ని చూడొచ్చు. ఇప్పటికే భూగర్భ జలాలు క్షీణించిపోతున్న తెలంగాణలో ఇది సుస్థిర సేద్యం కానే కాదు వరి పంట అన్నమాట. రాష్ట్రంలో డెబ్బై శాతం పైగా జిల్లాల్లో భూగర్భ జలాల వాడకం మితిమీరిందన్నమాట. సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డే ఈ నివేదిక చెప్తుందన్నమాట. నానాటికి వరి సాగు విస్తరిస్తుంది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో నలభై ఒకటి లక్షల ఎకరాల్లో వరి పండించగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి విస్తీర్ణం దాదాపు యాభై శాతం పెరిగి యాభై ఆరు లక్షల ఎకరాల్లో వరి పెరిగి పంట పండిస్తున్నారు. ఇదంతా భారీ ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారానే వృద్ధి సాధ్యం సాధ్యమైంది. అయినప్పటికీ భూగర్భ జలాలు తరిగిపోతున్నాయి. తెలంగాణ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు అధ్యయనం ప్రకారం వరి పండిస్తున్న జిల్లాల్లో భూగర్భ జల మట్టాలు ఏడాదికి ఒకటి పాయింట్ రెండు మీటర్ల చొప్పున తగ్గిపోతున్నాయి అన్నమాట. ఎగుమతులు ప్రధానంగా చేసుకుని వాటి మీద ఆధారపడి శ్రేయస్కరం కాదు. ధరల పతనం, వాణిజ్య రిస్కు తెలంగాణ రైతాంగాన్ని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గురి చేయడం ఎంతవరకు సబబు? ఎగుమతి బియ్యం సేకరణ ధర టన్నుకు ముప్పై వేల ముప్పై ఆరు వేలు ఉంటేనే లాభం. ఇప్పుడు లాభసాటిగా కనబడుతుంది. అంతర్జాతీయ గిరాకీ అటు ఇటు అయితే అమ్ముకో అమ్ము అమ్ముడుపోని బియ్యం రాష్ట్రం గుట్టు గుట్టలుగా పెరిగిపోతాయి. దేశీయంగా ఆహార భద్రతలు దృష్టిలో పెట్టుకుని ఇండియా రెండు వేల ఇరవై మూడు బాస్మతి బియ్యాన్ని ఎగుమతి ఆంక్షలు విధించింది. ఈ విషయాన్ని గుర్తు చేసుకోమని. అందుకని ఫిలిప్పీన్స్ నుంచి పాఠాలు నేర్చుకుని మనం అన్ని పంటలు పండించాలన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.